హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనం.
మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండును. మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది, పనివారు కష్టము చేసి జీతం సంపాదించుకొనినను జీతము చినిగిపోయి సంచిలో వేసినట్టుగా ఉన్నది.
చూసారా, వారి సంపాదన అంతా ఎక్కడుందంట? చినిగిపోయిన సంచిలో వేసినట్టుందంట. కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు. మన సంపాదన చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉండకూడదు అని అనుకుంటే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం చూడండి. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్టల్లో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసం పైకి పొరలి పారును అన్నాడు. మన కష్టము, మన జీతము చినిగిపోయిన సంచిలో ఉండకుండా ఉండాలంటే మన రాబడి అంతట్లో ప్రథమ ఫలాన్ని తీవాలి, దశమ భాగం ఇవ్వాలి.